హాయ్ అండి, నమస్తే. నేను మీ కమల్ని. ముందుగా మా యూట్యూబ్ ఛానల్ చూసిన ప్రతి రైతు మిత్రుడికి ధన్యవాదాలు. సో మీ ఆదరణ చూస్తే చాలా హ్యాపీగా ఉంది. సో ఇలానే ఆదరించండి. ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకురావడం ఖచ్చితంగా జరుగుతుంది. అండ్ టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక 2-3 కామెంట్స్ గురించి అయితే మనం డిస్కషన్ చేద్దామండి. ఒక బ్రదర్ అయితే అడుగుతున్నారు, మీ కంటెంట్ నాకు బాగుంది కానీ మిరప తోటల్లో కానీ అక్కడ పొలంలో ఉండి చేస్తే కనుక ఇంకా చాలా బాగుంటుంది అని చెప్పేసి అడగడం అయితే జరుగుతుంది. సో నేను అనేది జాబ్ చేస్తాను కాబట్టి నేను అక్కడ పొలంలో మా విలేజ్లో ఉండను కాబట్టి నేను అక్కడైతే వీడియోస్ అయితే చేయలేనండి, దయచేసి అర్థం చేసుకోండి. అండ్ కంటెంట్ అయితే మంచి కంటెంట్ ఇస్తాను. మా ఓల్డ్ వీడియోస్ కూడా మీరు చూడండి ఖచ్చితంగా. అండ్ కంటెంట్ అయితే ఎవరు నాకు తెలిసి ఇంతవరకు ఏ యూట్యూబర్ కూడా ఆ కంటెంట్ అనేది ఇంత క్లియర్గా క్లారిటీగా అండ్ మనకి ఏ అయితే ఉన్నాయో చిన్న చిన్న టిప్స్ అనేది ఎవరు ఇవ్వడం అయితే జరగట్లేదు. బట్ నేను అలాంటి టిప్స్ కోసమే మీకోసం అయితే ఈ ఛానల్ అయితే క్రియేట్ చేశాను ఖచ్చితంగా. సో మీకు నచ్చితే ఖచ్చితంగా మా వీడియోస్ని అయితే చూడండి ఖచ్చితంగా. సో నేనైతే ఎవరిని బలవంత పెట్టను, మీకు నచ్చితేనే చూడండి అండ్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ టాపిక్ ఇంకో కామెంట్ వచ్చేసరికి ఈ నక్షత్ర జీనియస్ అని చెప్పేసి ఇది బ్రాంచెస్, సైడ్ బ్రాంచెస్ కానీ గ్రోత్ కానీ చాలా బాగుంటుంది అని చెప్పేసి చాలామంది అయితే నన్ను అడిగి ఈ మందు అయితే ఎక్కడ దొరుకుతుంది అని చెప్పేసి అడగడం అయితే జరుగుతుంది. సో అది మార్వెల్ కంపెనీ అండి, అది మార్వెల్ కంపెనీ. సో ఇక్కడైతే మీకు ఒకసారి డిస్కషన్ ఇప్పుడు ఒక ఫోటో అయితే యాడ్ చేస్తాను, అది కాంటాక్ట్ నెంబరు ఆ కంపెనీది. బట్ వాళ్ళైతే లిఫ్ట్ చేయలేదు. నేను వాళ్ళకైతే మెయిల్ పెట్టాను, మా సబ్స్క్రైబర్స్ అయితే ఇలా అడుగుతున్నారు మీరు డెలివరీ చేయాలని చెప్పేసి. నేను మా దగ్గరలో ఉన్న షాపుల దగ్గర ఉంది కానీ వాళ్ళు ఈ కొరియర్ చేయాలి ఇదంతా అంటే వాళ్ళు అంత రిస్క్ అయితే మేము చేయమని చెప్పేసి చెప్తున్నారు. బట్ మీకు తప్పదు అనుకుంటే కొరియర్ చేస్తే ఒక 4-5 రోజులు అయితే డిలే అవ్వడం అయితే జరుగుతుంది. తప్పదు అనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను ఖచ్చితంగా ఎవరో ఒకరిని చూసేసి నేను పేమెంట్ అనేది చేసి మీకైతే పంపించడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ బ్లాక్ త్రిప్స్ గురించి చాలామంది అడగడం అయితే జరుగుతుంది లాస్ట్ 10 డేస్ నుంచి కూడా. బట్ నేనైతే దీనికైతే రెస్పాండ్ అవ్వలేదు. సో ఈరోజు వీడియో చేయడానికి కూడా ఈ బ్లాక్ త్రిప్స్ గురించే చేస్తున్నాను అనమాట. సో ఈ బ్లాక్ త్రిప్స్ ఆల్రెడీ 10 డేస్ నుంచి ఉంటే అడుగుతుంటే నేను ఎందుకు చేయకపోవడానికి కూడా రీజన్ ఏంటంటే ఈ కెమికల్స్ ఏవైతే ఉన్నాయో ఈ ప్రతి ఒక్కటి కనుక వేప నూనెతో సహా అన్ని రేట్లు పెంచడం అయితే జరుగుతుంది. And number of unknown product అనేది హైక్ చేస్తున్నారన్నమాట. సో అది నాకు నచ్చట్లేదు, అందుకని చెప్పేసి నేను 10 డేస్ నుంచి రెస్పాండ్ అవ్వలేదన్నమాట. బ్లాక్ త్రిప్స్ అసలు నిజంగా ఉన్నాయా, ఊరికి కావాలని చెప్తున్నారా, లేకపోతే వస్తాయని ఫ్యూచర్లో ముందుకు తెలుసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. బట్ నిన్న ఒక రైతు అయితే కాల్ చేయడం అయితే జరిగింది. తను నేను బాడిగ వెరైటీ నార్మల్ బాడిగ ఒక 25 ఎకరాలు వేయడం అయితే జరిగింది. సో ఇప్పుడే త్రిప్స్ అనేది బ్లాక్ త్రిప్స్ అనేది పూలల్లో కనపడుతుంది అని చెప్పేసి నాకైతే కాల్ చేస్తే తనకి ఏం సజెషన్ ఇచ్చాను అనేది కూడా ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేస్తాను. అండ్ మనం ఎలాంటి కేర్ తీసుకోవాలనేది కూడా ఈ వీడియోలో కంప్లీట్గా, ఒకవేళ వస్తే ఏంటి, ఎలా కంట్రోల్ చేయాలి, ఇంకా మనం ఎలాంటి కేర్ తీసుకుంటే మనం మన పంటని కాపాడుకుంటా ఎక్కువ క్వింటాల్ దిగుబడిని ఎలా సాధించాలనేది ఈ వీడియోలో అయితే నేను ఖచ్చితంగా డిస్కషన్ చేస్తాను. మీరైతే ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, ఎందుకంటే ఇప్పుడు రేపు ఫ్యూచర్లో బ్లాక్ త్రిప్స్ అనేది అటాక్ అయ్యే సూచనలు అయితే నాకు ఖచ్చితంగా కనపడుతున్నాయి. సో దాని గురించి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ది వచ్చేసరికి మనం మిరప తోటలో ఎప్పుడైతే మనకు మిరప తోట వేసామో ఇప్పుడు ఆల్రెడీ 40-50 డేస్ అయ్యే చాలామంది రైతులు అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు చేను ధరమ్మటి చుట్టూ స్క్వేర్ అంటే నాలుగు వైపులా ఒక జానడు వెడల్పుతో మొత్తం జొన్నలు కానీ మొక్కజొన్నలు కానీ, ఏ మొక్కజొన్నలు కూడా తక్కువ అంటే మామూలుగా బయట దొరుకుతాయి కదా, ఆ మొక్కజొన్నలు తీసుకొని అయినా కానీ బాగా ఒత్తుగా ఎక్కువ ఎక్కువ మొక్కజొన్నలు పోసేయండి. ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు తీసుకెళ్ళి లేడీస్ని. సో అట్లా చుట్టూ పెట్టించడం వల్ల అది మిరప కంటే హైట్ అయినప్పుడు మీరు చుట్టూ ఒక అక్కడక్కడ ఒక కర్రలు బాతేసి అది కూడా మన మిరప చేను మీద పడకుండా మనకి ఒక 100 రూపాయల్లో తాడు దొరుకుతుందండి, సన్న తాడు వైర్ టైప్లో. అది తీసుకొని కట్టేసుకుంటే అది మన మిరప వైపు కూడా పడిపోకుండా ఉంటుంది, కింద కూడా పడిపోకుండా ఉంటుంది. సో మనకి అదొక రక్షణ అనమాట. అంటే మనం ఇచ్చే స్ప్రేయింగ్ల వల్ల మనం మన చేలు వరకు కంట్రోల్ చేస్తాము, బయట చుట్టూ కూడా పక్క చేలలో నుంచి కూడా రాకుండా మనకి కంట్రోల్ చేయగలుగుతాం. అంటే 90-95% వరకు మనం అలానే కంట్రోల్ చేయగలుగుతాం అనమాట. సో అలా చేయడం వల్ల చాలా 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 వేరియేషన్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు మీరు పెట్టేది ఒక 1000 రూపాయలు పెడతారు, ఇద్దరు కూలోళ్ళు ప్లస్ ఒక 2 జొన్నలు ఒక 4 కిలోలు 3 కిలోలు తీసుకొని చుట్టూ సన్నగా పోపియండి. ఎక్కువ ఎడల్పుతో పెట్టొద్దు, ఎందుకంటే ఎక్కువ వెడల్పుతో పెడితే మన మిరప తోట మీద పడడం అంతా గలీజ్గా ఉంటుంది, చేను అంతా చుట్టూ సరౌండింగ్స్ గడ్డి పెరగడం కానీ ఇలా ఉంటుంది అనమాట. ఒక్క జానడు ఎడల్పుతో గట్టు మీద కానీ గట్టు పక్కన చివరన వేస్ట్ లాస్ట్లో ఉంటుంది కదా గట్టు కానుకొని అక్కడైతే పెట్టించండి ఖచ్చితంగా. మీరు అది కూడా పడిపోకుండా మీరు అక్కడక్కడ పుల్లతో తాళ్ళతో కట్టడం వల్ల మనకి పంట క్రాప్ అయిపోయే వరకు కూడా మనకి సేఫ్టీగా ఉంటుంది. తెల్లదోమ కానీ నల్లి కానీ పక్కన పత్తి చేలలో నుంచి కానీ లేకపోతే పక్కన ఉన్న మిరప తోటల నుంచి కూడా రాకుండా కంట్రోల్ చేయగలుగుతాం. సో అది అనేది మెయిన్ టిప్ అండి, పెద్ద చాలా ఇంపార్టెంట్ టిప్. మనం ఎన్ని స్ప్రేలు చేసుకున్నా కానీ ఈరోజు స్ప్రే చేస్తాము, మళ్ళీ రేపొద్దున పక్క చేలో నుంచి వచ్చింది. వాళ్ళు మనం ఎట్ ఏ టైం స్ప్రే చేయం కాబట్టి పక్కనున్న వాళ్ళ చేలో నుంచి కూడా మనం దోమని నల్లిని అండ్ ఈ బ్లాక్ త్రిప్స్ని అన్నిటినీ కంట్రోల్ చేయగలుగుతాము. ఇది ఒక మెయిన్ పాయింట్ అనమాట. ప్రతి రైతు ఫాలో అవ్వండి, పెద్ద ఖర్చు ఏం కాదు ఇది.
ఇది నేను చెప్పినప్పుడు ఇవన్నీ ఎవడు చేస్తాడు అనుకుంటాం, కానీ ఇది చేస్తే కనుక చాలా బాగా రిజల్ట్ ఉంటుందండి. నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి భూమిలో మనం ఎక్కువ తేమను మెయింటైన్ చేస్తే కనుక ఈ బ్లాక్ త్రిప్స్ అనేది ఎగ్స్ని పెట్టడానికి దానికైతే ఇష్టపడట్లేదు అనమాట. సో మనం ఎవరైతే లాస్ట్ ఇయర్ నల్ల పొలం ఉండి కొంచెం ఎక్కువ తరలు పెట్టారో వాళ్ళకైతే ఈ దిగుబడి బాగా రావడం అయితే జరిగింది. ఏంటి అని అబ్జర్వ్ చేసుకున్నప్పుడు ఈ బ్లాక్ త్రిప్స్ అనేది మనకి ఎగ్ పెట్టేటప్పుడు భూమిలో ఉంటుంది కాబట్టి దానికి తేమ ఉంటే కనుక దానికి నచ్చట్లేదు, అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. సో మీరు ఎక్కువగా ఈ ఎఫెక్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా ఇది తేమను ఎక్కువగా ఇవ్వండి, తడి ఇవ్వండి ఎక్కువ.
పైన
డ్రిప్ ఉంటే డ్రిప్ కానీ, లేదంటే మీరు బయట కడతారు అనుకుంటే తేమ సన్నగా మనకి ఎక్కువ సార్లు పెట్టండి. ఒక్కసారి 4 సార్లు పెట్టేసి ఒక రోజులోనే అవగొట్టకుండా ఒక 10-20 సార్లు సన్న సన్నగా వదిలి లైట్గా తేమ ఉండే విధంగా మీరైతే స్ప్రెడ్ వాటర్ని ఇవ్వగలిగితే కనుక ఆ తేమ వల్ల ఎక్కువ గుడ్డు పెట్టడానికైతే దానికి నచ్చట్లేదు అనమాట.
ఆడ వస్తున్నాయి.
సో ఇది ఒక మంచి టిప్ అండి. ఖచ్చితంగా గరప చేలు కూడా లాస్ట్ ఇయర్ దెబ్బతినడానికి అదే రీజను. ఓన్లీ ఈ డ్రై అయిపోయి అక్కడ ఎక్కువగా మనకి త్రిప్స్ అనేది అటాక్ అనేది ఎక్కువగా ఉంది. సో ఖచ్చితంగా ఇదైతే ఫాలో అవ్వండి.
పైన ఆడ వస్తున్నాయి.
అండ్ ఈవినింగ్ టైంలో ఎవరైనా కానీ ఒక చుట్టుపక్కల ఉన్న ఏదన్నా మంట అయితే వేయండి ఖచ్చితంగా. సో దానివల్ల కూడా తల్లి పురుగునైతే చాలా వరకు కంట్రోల్ చేయగలుగుతాం. అండ్ ఈ ఎల్లో స్టిక్స్ కానీ వైట్ స్టిక్స్ కానీ అనేది నేనైతే సపోర్ట్ చేయను. ఎందుకంటే మేము చాలా ఎకరానికి ఒక 70-80 అయితే లాస్ట్ ఇయర్ పెట్టడం అయితే జరిగింది. సో దానివల్ల అంత పెద్ద ఎఫెక్ట్ ఆ రోజు అతికిపోతాయి. సో మళ్ళీ తర్వాత మళ్ళీ మామూలే అనిపిస్తుంది, దాని మీద మళ్ళీ అతకట్లేదు అనమాట. అంటే ఆ గమ్ము పవర్ పోవడం కానీ ఇట్లా ఉంటుందన్నమాట. సో నేనైతే అంత ఎఫెక్టివ్గా దాన్ని అయితే సపోర్ట్ చేయను. దానికంటే కూడా నేను చెప్పిన టిప్స్ అయితే ఫాలో అవ్వండి, సరిపోతుంది. ఈ మూడు ఫాలో అవ్వండి ఇప్పుడు ప్రస్తుతానికైతే. అండ్ నెక్స్ట్ది వచ్చేసరికి చాలామంది రైతులు మనం స్ప్రేయింగ్ ఇస్తాం. స్ప్రేయింగ్ ఇచ్చినప్పుడు ఇది ఎక్కువ టైమ్స్ అంటే భూమిలో ఉంటుంది, పైన ఉన్నది చనిపోద్ది, మళ్ళీ భూమిలో ఉన్నది అది పిల్లని చేసేసి మళ్ళీ బయటకు రావడం అయితే జరుగుతుంది. సో అవి ఇవి కంట్రోల్ చేసుకునేటప్పటికి కొంచెం దాని ఉధృతి అనేది పెరిగిద్ది. అంటే అది 5 to 7 డేస్లోనే మనకి భూమిలో నుంచి మళ్ళీ పిల్ల రెడీ అయ్యి మళ్ళీ చెట్టు మీదకి అటాక్ అవుట్ చేయడానికి బయటకు వస్తుంది అనమాట. సో మనకి మినిమం 5 డేస్లోనే కంట్రోల్ చేయగలగాలన్నమాట. అంటే 3-4 టైమ్స్ మనం ఎమ్మటెమ్మటే, అంటే 5 డేస్కి ఒకసారి మనం స్ప్రేయింగ్ ఇప్పుడు వచ్చిందంటే మనం పైన ఉన్న పురుగుని చంపేస్తాం, మళ్ళీ 3-4 రోజులకి మళ్ళీ బయటికి రావడం అయితే జరిగిద్ది. సో మళ్ళీ అప్పుడు మళ్ళీ సెకండ్ స్ప్రే ఇవ్వడం వల్ల త్వరగా కంట్రోల్ చేసినట్టు ఉంటాం అనమాట. అప్పుడు 4-5 స్ప్రేలు కనుక మీరు ఎమ్మటెమ్మటే ఇచ్చినట్టయితే కనుక 100కి 100% అయితే ఛాన్సెస్ ఉంటుంది. మనం ఒక్కసారి కంట్రోల్ చేసామంటే మీ చేలో నుంచి మీరు సంరక్షించుకుంటే చాలు. ఎందుకంటే ఆల్రెడీ నేను ఇంతకుముందు చెప్పిన టిప్స్ బయట వాటిని రావడానికి ఛాన్స్ ఉండదు. మీరు ఆ బయట నుంచి వచ్చే మీరు వచ్చే వే కూడా ఒక కర్రలు బాతేసి ఒక చీర లాంటిది కానీ ఏదైనా అడ్డు కట్టండి. ఎందుకంటే ఈ ఫ్లయింగ్ అనేది ఓ పెద్ద హైట్లో ఏం ఎగరవు, ఒక 3-4 అడుగుల ఎత్తులో నుంచే మనకి రావడం అయితే జరిగిద్ది అనమాట. సో ఖచ్చితంగా మీరు అలాంటివి చేయండి. అండ్ ఈవినింగ్ పూట అయితే కనుక ఖచ్చితంగా ఆ దగ్గరలో మీ చేను దగ్గరలో అయితే మంట వేయడం మటుకు మర్చిపోమాకండి. ఎందుకంటే ఆ మంటలో పడి చాలా వరకు తల్లి పురుగులు అయితే చనిపోవడం జరుగుతుంది. అండ్ త్వరగా కంట్రోల్ కొద్దిగా ఏమాత్రం కొంచెం ఎఫెక్టివ్గా ఉన్నా కానీ, కొంచెం కొన్ని కొన్ని వస్తున్నా కానీ మీరు ఇది నేను చేసిన ట్రిక్స్ ఫాలో అవడం వల్ల చాలా త్వరగా కంట్రోల్ చేయగలుగుతారు. అండ్ దీనికి వచ్చేసరికి మంచి టెక్నికల్ అంటూ ఒక్కసారి కంట్రోల్ చేయలేమన్నమాట. దీన్ని నెంబర్ ఆఫ్ అంటే 4-5 స్ప్రేలు పడితే తప్ప దీన్ని కంట్రోల్ చేయగలం. సో కానీ మీరు దీనికంటే ముందు ఏంటంటే ముందు ఆల్రెడీ తామర పురుగు ఉంది, నల్లి ఉందని చెప్పేసి మనం దీన్ని మాత్రమే పట్టుకొని మిగతా అన్నీ వదిలేస్తాం. చాలామంది ఏం చేశారంటే మనకి భూమిలో ఇచ్చే పురుగు మందుకి లేకపోతే మనం సీడ్ ఎక్స్ట్రాక్ట్లు చేస్తాం కదా, మనం సీడ్కి ఇస్తాం కదా, సీడ్ ట్రీట్మెంట్ ఇచ్చే టెక్నికల్స్ అండ్ ఏవి పడితే అవి తీసుకురా వచ్చి కొట్టి ఉన్న చేనుని అయితే చాలామంది పాడు చేసుకోవడం అయితే జరిగింది. ఓన్లీ బ్లాక్ త్రిప్స్ అంటే బ్లాక్ త్రిప్స్నే చూడమాకండి. మీకు ఎప్పుడు అది ఎఫెక్టివ్గా ఉంటుందంటే పక్కన ఉన్న పొలాలు మొత్తం ఎండిపోతున్నప్పుడు, అంటే పత్తి చేలు కానీ ఇంకా ఏమైనా పూల తోటలు కానీ కూరగాయల తోటలు కానీ అవి ఎండిపోతున్నప్పుడు మాత్రమే మన మిరప తోటలోకి అయితే ఎఫెక్టివ్గా రావడం జరుగుతుంది.